తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరిగింది. మధ్యతరగతి పేద కుటుంబాలకు ఒక ఇల్లు అనేది ఒక జీవితకాల లక్ష్యంగా ముందుకు సాగుతున్న వేళ తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వందల చదరపు గజాల్లో భూమి స్థలం ఉన్నవారికి సంవత్సరానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఐదు సంవత్సరాలలో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఐదు సంవత్సరాల్లో ఇరవై ఒకటి పాయింట్ అరవై మూడు లక్షల ఇళ్లను కట్టాలని ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. రెండు డబల్ బెడ్రూమ్లతో పాటుగా ఒక కిచెన్తో పాటుగా అటాచ్డ్ వాష్రూమ్, ఒక హాల్ ఉండే విధంగా ఇందిరమ్మ ఇల్లు రూపొందించుకోవాలని ప్రభుత్వం ప్రకటించింది. ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి ప్రభుత్వం ఒక విధమైన ఇల్లునైతే కేటాయించలేదు. మనకు నచ్చిన విధంగా నచ్చిన రీతిలో కట్టుకోవాలని ప్రభుత్వం సూచించింది. ఐదు లక్షల రూపాయలు కూడా ఇస్తా అని పేర్కొంది. ఇదంతా బాగానే ఉంది. ఇందిరమ్మ ఇల్లులకు ప్రజాపాలన పథకంలో లక్షల మంది అప్లై చేసుకున్నారు. ఇంటింటా సర్వే కూడా నిర్వహించారు. మరి రేషన్ కార్డుకు సంబంధించి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం లిస్టులను కూడా విడుదల చేస్తుంది. అయితే ప్రజలు వచ్చిన వారు ఆనందంలో ఉత్సాహంగా ఉండగా రాని వారు మాత్రం తీవ్రంగా దుఃఖిస్తున్నారు. ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇందిరమ్మ ఇళ్ళ మొదటి లిస్టు విడుదల మీ ఫోన్లో ఇలా చెక్ చేసుకోండి. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి లిస్టుల వారీగా అనగా ఇప్పుడు ప్రభుత్వం గ్రామ పంచాయతీలలో చాలా గ్రామ పంచాయతీలలో మాకు రేషన్ కార్డులు రాలేవు, మాకు ఇందిరమ్మ ఇల్లులు రాలేవని తీవ్రంగా గొడవలు చేస్తున్న వేళ మనకు మంత్రివర్యులు పేర్కొనడం జరిగింది. అది కేవలం అప్లై చేసుకున్న వారి లిస్టు మాత్రమే, ఇంకా అర్హుల లిస్టు విడుదల కాలేదు. అర్హుల లిస్టు రెండు లేదా మూడు రోజుల్లో విడుదలవుతుందని కూడా పేర్కొనడం అయితే జరిగింది. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఎవరైతే గ్రామాలలో అప్లై చేసుకున్నారో వారందరికీ అర్హులకు కూడా దీనికి సంబంధించిన వివరాలను గ్రామ పంచాయతీలో అతికించడం అయితే జరుగుతుందని పేర్కొనడం జరిగింది. దానితో పాటుగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఆన్లైన్లో కూడా అప్డేట్ చేస్తారట. ఆన్లైన్లో కానీ గ్రామ పంచాయతీల్లో కానీ దీనికి సంబంధించిన పూర్తి విధి విధానాలను ప్రభుత్వం చెక్ చేసుకునే విధంగా మనకు కల్పించే అవకాశం అయితే ఉన్నట్లు తెలుస్తుంది.